వర్మది డబ్బుల కట్ట దొరికింది కదా అని ఇలా ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు ఎంతవరకైనా వెళ్తాం రాజ్నాథ్ సింగ్ చెప్తున్నాడు. అప్పుడో మాట ఇప్పుడో మాట. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాట మార్చిన rs praveen kumar, kcr తన ఫోన్ ట్యాప్ చేయించారని గతంలో ఫిర్యాదు, ఇప్పుడు అదేం లేదని వెల్లడి. కాంగ్రెస్ బీజేపీ కలిసే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాయని ఆరోపణ హాజరు. నిజంగా ఎంత దిక్కుమాలిన చర్య అండి నిజంగా అది. అసలు ఎట్లా తయారైన అంటే రాజకీయ నాయకులు వీళ్ళని ఏమనాలో, వీళ్ళకి ఏ పదాలు పెట్టి మాట్లాడాలనో అర్థం కాదు నిజంగా. rs praveen kumar గారు బీఎస్పీలో ఉన్నప్పుడు విలేకరులతో మాట్లాడుతూ నా ఫోన్ ట్యాప్ అయిందని ఇప్పటికి ఉండే వీడియోలు అవి ఇప్పటికి. ఇప్పుడేమంటాడు, అసలు brs ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, నా ఫోన్ ఏం చేయలేదు అంటున్నాడు. మరి ఫోన్ మీ ఫోన్ ట్యాప్ చేయకపోతే సిట్ వాళ్ళు మిమ్మల్ని ఎందుకు పిలిచారు? గతంలోనే పిలిస్తే మీరు పోలే, ఇప్పుడు పోయినరు, అంటే నిన్న పోయినరు. మరి ఏమి ఇచ్చిండో ఏం కథనో తెలియదు లోపల. కానీ ఎంత దిక్కుమాలిన చేరినా, ఎంత భావదరిద్రం, రాజకీయాలు ఎంత చెడిపోయినాయి, ఎంత ఘోరంగా తయారైనాయంటే ప్రూఫ్లు ఉన్నా కూడా నేను అనలేదని అంటున్నారంటే ఇంకా అసలు ప్రూఫ్లు లేకపోతే అంతర్గతంగా లోపల జరిగే విషయాలు ఇంకా ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. బాజాబ్తా rs praveen kumar గారు మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉన్నాయి. kcr ఫోన్ ట్యాపింగ్ చేస్తాడు, రావు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు అని ఫిర్యాదు కూడా చేసిండు పోయి పోలీస్ స్టేషన్లో. అసలు ఆయన వల్లనే సిట్టు దర్యాప్తు ఏర్పడ్డది, అసలు విషయం అది. ఇప్పుడు అసలు brs చేయలేదు, kcrకి ఏం సంబంధం? ప్రభాకర్ రావు కంటే మించినోడు లేడు పోలీస్ ఆఫీసర్ల, ఆయనను బదనాం చేస్తున్నారని ఈరోజు ప్రవీణ్ కుమార్ గారు అంటున్నాడు. అంటే నిజంగా సిగ్గుతోటి తలదించుకోవాలి నిజంగా. ఏం రాజకీయాలు, ఏం కథ, ఏం లక్షణం. ప్రవీణ్ కుమార్ గారు మీరు ఎంత నటించినా మీ వీడియోలన్నీ సోషల్ మీడియాలో ఉండయి. మీరు బీసీ ఎస్సీ ఎస్టీలు మిమ్మల్ని చీత్కరించుకున్నారు. మీరు ఎప్పుడైతే వార పంచాన పోయి చేరినరో, ఒక అధ్యక్షునిగా ఉన్న ఒక రాష్ట్రానికి అధ్యక్షునిగా ఉండి సింహాసనం పైన కూర్చోవాలనుకున్న వ్యక్తి పోయి అక్కడెక్కడో మూలన కూర్చున్నావు చూడు, అప్పుడే నీ విలువ పోయింది. నిన్నెవరు దేక్తలేరు, నిన్ను పట్టించుకుంటలేరు. ఈరోజు నీవు విద్యావంతునివి, జ్ఞానవంతునివి, పోలీస్ ఆఫీసర్వి. ఈరోజు నీవే అసలు నేను ఆ మాటలు అనలేదు అన్నట్లు మాట్లాడుతున్నావు అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, మామూలు బాధ కాదు. ఇంత దిగజ రాజకీయాలంటే వద్దు ఇంకా.